శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. రుణాయ నమః, అచలాయ నమః, రమణాయ నమః, రామకృష్ణాయ నమః, శ్రీదత్తగురుభ్యో నమః. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. మన నారాయణీయంలోని 95వ దశకం ధ్యానయోగం, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఆధో హిరణ్యగర్భీం తనుమవికల జీవాత్మికామాస్థితస్త్వం జీవత్వం ప్రాప్య మాయా గుణగణఖచితో వర్తసే విశ్వయోనే. తత్రోద్వృద్ధేన సత్వేన తు గుణయుగళం భక్తిభావం గతేన చిత్వా సత్వం చ హిత్వా పునరనుపహితో వర్తితా హే త్వమేవ. ఇక్కడ ఏం చెప్తున్నారంటే, సమస్త జగత్తుకి మూలకర్తవైన శ్రీకృష్ణ, సృష్టి ప్రారంభంలో నీవు సకల జీవుల సూక్ష్మ మరియు సమిష్టి రూపమైన హిరణ్యగర్భ శరీరంలో ఉండి తరువాత మాయకు సంబంధించిన సత్వరజస్తమో గుణాలతో వ్యాప్తమైన జీవితాన్ని ధరించావు అన్నారు. అంటే ఫస్ట్ ఏమిటి, పరమాత్మ అన్ని జీవులలోని అంటే 14 భువనాల్లో ఉన్న జీవులలో చీమ దగ్గర నుంచి ఏమన్నా అందరిలోని సమానంగా తన యొక్క చిత్శక్తిని ప్రవేశపెట్టారు కదా. దాన్నే హిరణ్యగర్భ శరీరంలో ఉండి, అది హిరణ్యగర్భుడు అంటే ఇక్కడ సమిష్టి రూపంలో అంతటా వ్యాపించి ఉన్న హిరణ్యగర్భుడు. తర్వాత అంటే సాక్షి రూపంలో ఉంటాడు. తర్వాత మాయతో కూడి అంటే మనస్సు, మనస్సే కదండి మాయ, త్రిగుణాలు అనమాట ఇక్కడ అనమాట. రజస్తమో సత్వరజస్తమో గుణాలతో వ్యాప్తమైన జీవితాన్ని ధరించి అంటే మాయతో కూడిన జీవితాన్ని ధరించి అంటే వాళ్ళ వాళ్ళ ప్రారబ్ధ కర్మానుసారము వాళ్ళు ప్రవర్తిస్తారనమాట. జీవుడిలో సత్వగుణం ఎక్కువగా ఉండటం వలన భక్తిభావం కలుగుతుంది. ఆ భక్తి ప్రభావంతో రజస్తమో గుణాలు రెండు క్రమంగా నశిస్తాయి. చివరికి సత్వగుణం కూడా జీవుడిలో నశిస్తుంది అన్నారు. అంటే ఇక్కడ సత్వగుణం ఫస్ట్ రజస్తమో గుణాల్ని తక్కువ చేస్తుంది. భక్తిలో ఉంటే ఇంకా ప్రపంచంతో ఎక్కువ కనెక్షన్స్ ఉండవు కదా, తమో గుణం కూడా అక్కడ ఉండదు, మాయ కూడా ఉండదు అనమాట. దానివల్ల ఏమవుతుంది, ఆ భక్తి వృద్ధి పొందితే లాస్ట్లో నిష్కామ కర్మ తర్వాత కర్మ కూడా పడిపోవటం అనేది అంటే ఆ సత్వగుణం కూడా నశించిపోయేక అప్పుడు ఆ సమయంలో ఉపాధిరహితుడవైన నీవు ఒకడివే అతడికి కనపడతావు. అంటే అహం బ్రహ్మస్మి స్థితిలోనే, అంటే జీవన్ముక్త స్థితిలోనే ఉంటారన్నమాట. అంటే ఇక్కడ పరమాత్మ తప్పించి ఇంకొకటి వాళ్ళకి కనపడదు కదా. అలాంటి స్థితిలో నీవు నేను అనే భేదం తొలగిపోయి జీవుడు కైవల్యాన్ని పొందుతాడు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. సత్వోన్మేషాత్ కదాచిత్ ఖలు విషయరసే దోషబోధేపి భూమన్ భూయోప్యేషు ప్రవృత్తి సతమపి రజసి ప్రోధతే దుర్నివార చిత్తం తావద్గుణాశ్చ గ్రథితమిహ మిధస్తాని సర్వాణి రోద్ధుం తుర్యే త్వయ్యేకభక్తి శరణమితి భవాన్ హంసరూపీ న్యగాదీత్. స్వామి, జీవులలో సత్వగుణం ఎక్కువగా ఉన్నప్పుడు విషయవాంఛలన్నీ తుచ్చమైనవని దోషభూయిష్టమని వారికి తెలుస్తుంది. తిరిగి వారికే రజోగుణం తామస గుణం ఎక్కువైనప్పుడు ఇంద్రియ సుఖాల మీద వ్యామోహం ప్రబలంగా ఉంటుంది. అలాంటి స్థితిలో వారిని విషయవాంఛల నుండి నివారించటం చాలా కష్టమవుతుంది. ఎందుకంటే ఆ సమయంలో మనస్సు సత్వాది గుణాలు ఒకదానితో మరొకటి కలిసిపోతాయి అన్నమాట. కనుక సత్వరజస్తమో గుణాలు విషయవాంఛలతో నిండిపోయిన మనస్సుని ఆ వాంఛల నుంచి నిరోధించడానికి తురీయ చివరి తత్వమైన నీ మీద అనన్య భక్తి కలిగి ఉండటమే మార్గమని హంసావతారంలో ఉన్న నీవు ప్రవచించావు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అంటే ఇక్కడ ఏంటంటే సత్వగుణంతో పరమాత్మని తెలుసుకున్నాక రజోగుణం ఎక్కువైపోతుందని ఇక్కడ చెప్పారు కదా. ఏమిటది? మనం ఇప్పుడు చూస్తూనే ఉన్నాం, పెద్ద పెద్ద మఠాలు పెట్టడం, ఏవేవో ప్రచారాలు చెయ్యటం. అంటే ఇక్కడ రజోగుణం ఎక్కువైపోయింది కదా. రజోగుణం ఉంటేనే ఇవన్నీ చేయగలరు. తర్వాత ఇవన్నీ అయిపోయాక మళ్ళీ చిత్తంలో సత్వగుణం వృద్ధి పొందితే వాళ్ళు మళ్ళీ తురీయావస్థలో పరమాత్మని ఒకసారి రుచి చూశారు కదా, అందుకని మళ్ళీ దాన్నే పొందడానికి ప్రయత్నం చేస్తారు అని అన్నమాట ఇక్కడ.
సంతి శ్రేయాంసి భూయాం స్యపి రుచిభిదయా కర్మిణాం నిర్మితాని క్షుద్రానందాశ్చ శాంత బహువిధగతయ కృష్ణతేభ్యో భవేయు. త్వం చాచఖ్యాదసఖ్యే నను మహితతమాం శ్రేయసాం భక్తిమేకాం త్వద్భక్త్యానందతుల్య ఖలు విషయజుషాం సమ్మదం కేన వా స్యాత్. ఇక్కడ మళ్ళీ చెప్తున్నారు, వివిధ రకాల కర్మలని ఆచరించి జీవులకు వారి వారి అభిరుచిని అనుసరించి శ్రేయస్సుని కలిగించే ఎన్నో మార్గాలని మన పూర్వ ఋషులు ప్రవచించారు. ప్రభు శ్రీకృష్ణ, ఆ మహర్షులు సూచించిన మార్గాలలో కొన్ని అనిత్యమైన క్షణిక సుఖాన్ని ఇచ్చేవిగా ఉంటాయి. అందుకే నీవు స్వయంగా ఉద్ధవుడికి మానవులకి శ్రేయస్సుని కలిగించే మార్గాలలో గొప్పది భక్తి మార్గమే అని ఉపదేశించావు. సాధారణంగా లౌకిక జీవితాన్ని గడిపే సామాన్య మానవులకి నీ భక్తితో లభించే సంతోషం కన్నా మించిన పరమానందం ఎక్కడా ఉండదు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. త్వద్భక్త్యా తుష్టబుద్ధే సుఖమిహ చరతో విచ్యుతా సస్య చాస సర్వాస్యు సౌఖ్యమయ్య సలిలకుహరగస్యేవ యుక్తో యైకమయ్య. సోయం ఖల్వింద్రలోకం కమలజభవనం యోగసిద్ధిశ్చ హృద్య నాకాంక్షంత్యే తదాస్తాం స్వయమనుపతితే మోక్షసౌఖ్యేప్యనీహ. స్వామి, నీటిలో అడుగున సంచరించే జలచరానికి తన చుట్టూ ఉన్నదంతా జలమయంగానే కనిపించినట్లు నీ మీద అచంచలమైన భక్తి కలిగిన వారికి లోకమంతా ఎంతో ఆనందంగానే కనిపిస్తుంది. వారికి ఎలాంటి ప్రత్యేకమైన ఆశలుండవు. అందుకే వారు స్వర్గాన్ని కానీ బ్రహ్మలోకాన్ని కానీ అణిమాది అష్టయోగ సిద్ధులను కానీ కోరుకోరు. చివరికి అప్రయత్నంగా మోక్షం లభించినప్పటికీ వారు దాని మీద ఎలాంటి ఇష్టాన్ని ప్రదర్శించరు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. త్వద్భక్తో బాధ్యమానోపి చ విషయరసై ఇంద్రియా శాంతి హేతో భక్త్యేవాక్రమ్యమాణై పునరపి ఖలు తైర్దుర్బులైర్నాభిజయ్య. సప్తార్చీర్దీపితార్చీ దహతి కిల యథా భూరిదారు ప్రపంచం భక్త్యోఘే తథైవ ప్రదహతి దురితం దుర్మదం దుర్మద క్వేంద్రియాణం. ప్రభు, ఒకవేళ నీ భక్తుడు ఇంద్రియ నిగ్రహం కోల్పోవటం వల్ల విషయవాంఛలనే ఉచ్చులో బంధించబడినప్పటికీ దుర్బలమైన విషయశక్తులు అతన్ని పూర్తిగా వశం చేసుకోలేవు. ఎందుకంటే సత్యం తెలిసిన వాళ్ళకి అసత్యాన్ని తొందరగానే గుర్తించగలుగుతారనమాట. అది ఎందుకంటే అవి భక్తితత్వ ప్రభావం ముందు నెగ్గలేవు కనుక. భయంకరంగా చెలరేగే దావానలం మహారణ్యాన్ని సైతం సమూలంగా దహించినట్టుగా నీ మీద నిరంతరం నిశ్చలంగా మానవుడు చూపే భక్తి అతడి సమస్త పాపాలని పాప వృత్తులని సమూలంగా దగ్ధం చేస్తుంది. అలాంటి భక్తి శక్తి ముందు ఇంద్రియాల శక్తి ఏపాటిది అన్నారు. చిత్తార్ద్రీభావముచ్చై వపుషి చ పులకం హర్షబాష్పం చ హిత్వా చిత్తం శుద్ధ్యేత్ కథం వా కిము బహుతపసా విద్యయా వీతభక్తే. త్వద్గాథా త్వద్గాథా స్వాదసిద్ధాంజన సతతమరీమృజ్యమానోయమాత్మా చక్షర్వత్తత్వసూక్ష్మం భజతి నతు తథాభ్యస్తయాత్ కర్మకోట్యా. అంటే దేవా, ఆనంద బాష్పాలతో కళ్ళు చెమర్చకుండా, శరీరం రోమాంచితం కాకుండా, భక్తితో హృదయం ద్రవించిపోకుండా మనస్సు ఎలా పవిత్రమవుతుంది? భక్తి లేని తపస్సు వ్యర్థం, శాస్త్రజ్ఞానం నిరుపయోగం. సిద్ధాంజనం పెట్టుకోవటం వల్ల కళ్ళు నిర్మలంగా మారినట్లు నీ దివ్య లీలల్ని వినటం, స్మరించటం, కీర్తించటం వంటి వాటి వల్ల జీవుడి ఆత్మ పరతత్వాన్ని దర్శించగలుగుతుంది. కానీ తర్కం వంటి ఎన్ని శాస్త్రాలు అభ్యసించినా వాటి వల్ల సూక్ష్మతత్వం అనేది ఏమాత్రం జీవునికి బోధపడదు. ధ్యానంతే శీలయేయం సమతను సుఖబద్ధాసనో నాసికాగ్రన్యస్తాక్ష పూరకాద్యై జితపవనపథశ్చిత్తపద్మం త్వవాంఛం ఊర్ధ్వాగ్రం భావయిత్వా రవివిదుశిఖినః సంవిచింత్యోపరిష్టాత్ తత్రస్థం భావయే త్వాం సజలజలధర శ్యామలం కోమలాంగం.
ఇక్కడ ధ్యానం ఎలా చేయాలో చెప్పారు. నా శరీరాన్ని నిటారుగా ఉంచి దృష్టిని ముక్కు చివర నిలిపి సుఖాసనంలో ఉండి నిన్ను దీక్షగా ధ్యానిస్తాను. ఇదే గీతలో చెప్పారు. సమంకాయం శిరోగ్రీవం ధారయన్ అచలం స్థిరం సంప్రేక్ష నాసికాగ్రం స్వం దిశశ్చానవలోకయన్ కదా. అంటే నాసికాగ్రం మీదే అంటే కళ్ళు రెండు ఇలా దగ్గర పెట్టేసి చూడటం కాదు, మనస్సుని నాసికాగ్రం అంటే శ్వాస మీద ధ్యాస పెట్టి అని. నాసికాగ్రంలోనే శ్వాస కదా, ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఎక్కడి నుంచి వస్తాయండి? అందుకనే స్పర్శాన్ కృత్వాన్ బహిర్బాహ్యన్ చక్షుషైవాంతరే భ్రువో ప్రాణాపానం సమోకృత్వా నాసాభ్యాంతరచారిణౌ. అంటే నాసికలో ప్రవహించే ఉచ్ఛ్వాస నిశ్వాసల్ని ఆ యొక్క స్పర్శని తెలుసుకుంటూ వాటిని సమానంగా చెయ్యమని చెప్పారు కదా. అదే ఇక్కడ ఎక్కువగా ధ్యానం అంటే ఇది. అంటే పూరకం, రేచకం, కుంభకం వంటి ప్రాణాయామ ప్రక్రియలతో వాయువు గతిని నిగ్రహించి సహజంగా అధోముఖంగా ఉండే హృదయ పద్మాన్ని నిటారుగా ఊర్ధ్వముఖంలో ఉన్నట్లుగా భావిస్తాను. ఆ పద్మం మీద సూర్యుడిని, అతని మీద చంద్రుడిని, చంద్రుడిపైన అగ్నిని భావిస్తాను. నీలమేఘంలాంటి వర్ణంతో సుకుమారమైన శరీరం కలిగిన నీవు అగ్నిశిఖల మీద ప్రకాశిస్తున్నట్లు భావించి నిన్ను నిశ్చలంగా ధ్యానిస్తాను అన్నారు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఆ నీలశ్లక్షకేశం జ్వలితమకరసత్కుండలం మందహాస స్యందార్ద్రం కౌస్తుభశ్రీ పరిగతవనమాలోరుహారాభిరామం శ్రీవత్సాంకం సుబాహుం మృదులసదుదరం కాంచనఛాయచేలం చారు స్నిగ్ధోరుమంబోరుహ లలితపదం భావయేహం భవంతం. పరమాత్మని ఎలా భావించాలో ఇక్కడ చెప్పారు. తుమ్మిదలాగా నల్లగా నీ కురులు ప్రకాశిస్తున్నాయి. నీవు చెవికి ధరించిన మకర కుండలాల కాంతులు అపూర్వంగా ఉన్నాయి. నీ లేత చిరునవ్వు మనోజ్ఞంగా ఉంది. నీ దివ్య వక్షస్థలం కౌస్తుభమణితో, వనమాలతో, రత్నహారాలతో, శ్రీవత్స చిహ్నంతో విరాజిల్లుతోంది. ఆజానుబాహుడవైన నీ ఉదరం ఎంతో సుకుమారంగా ఉంది. నీవు ధరించిన పట్టు పీతాంబరాలు బంగారంలాగా తళుక్కుమని మెరుస్తున్నాయి. నీ తొడలు ఎంతో అందమైనవి, మృదువైనవి. నీ పాదాలు కమలాలలాగా శుతిమెత్తనివి. అలా దివ్యమంగళుడిగా దర్శనమిచ్చే నీ సుందర రూపాన్ని నేను ధ్యానిస్తాను. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
సర్వాంగేష్వంగరంగ కుతుకమితి ముహుర్ధారయన్నీ సచిత్తం తత్రాప్యేకత్ర యుంజే వదన సరసిజే సుందరే మందహాసే తత్రాలీనం తు చేతః పరమసుఖచిదద్వైతరూపే వితన్వన్ అన్యన్నో చింతయేయం ముహురితి సముపారూఢయోగో భవేయం. స్వామి, ఆ విధంగా మనోహరమైన నీ సకల దివ్యాంగాల మీద నా మనస్సుని ఆనందంగా లగ్నం చేస్తాను. తరువాత చిరునవ్వుతో ప్రకాశిస్తున్న నీ దివ్య సుందర ముఖం మీద నా మనస్సుని నిలుపుతాను. దాని తరువాత పరమచిదానందాద్వైత రూపమైన నీ పరబ్రహ్మ రూపంలో నా మనస్సుని లీనం చేసి ఇక ఏ ఇతర విషయాల గురించి చింతించను. ఈ విధంగా అనన్యంగా యోగ మార్గాన్ని ఆశ్రయించి ఇతర చింతలేవీ లేకుండా యోగారూఢ స్థితికి చేరుకుంటాను. యోగారూఢ స్థితికి చేరాలి అంటే అన్య చింతన ఉండకూడదు. అంటే ఇక్కడ ఏ రూపము కూడా ఉండకూడదు. రూపం ఉంది అంటే ఇంకా మనస్సుని చింతన చేస్తున్నట్టు అన్నమాట. మనం భావిస్తాం. భావన అంటే ఏమిటి? ఆలోచనే కదా. ఎప్పుడైతే ఇంకా భావనలో ఉన్నారో అక్కడ ఇంకా పరమాత్మ దర్శనం అంటే మనస్సు ఇంకా లీనం కాలేదు అని అర్థం అన్నమాట. ఇత్తం త్వధ్యానయోగే సతి పునరణిమాధ్యాష్ట సంసిద్ధయస్థ దూరశ్రుత్యాదయోపి అహమహమికయా సంపతేయుర్మురారే త్వత్సంప్రాప్తౌ విలంబా అహమఖిలమిదం నాద్రియే కామయేహం త్వామేవానందపూర్ణం పవనపురపతే పాహి మాం సర్వతాపాత్. ఓ మురారి, నిన్ను నేను అనన్య భక్తి భావంతో నిశ్చలంగా ధ్యానం చేస్తుండగా అణిమాది అష్టసిద్ధులు, దూరదర్శన శ్రవణ దూరశ్రవణాది అతీత శక్తులు తమంతట తామే వచ్చి చేరుతాయి. కానీ ఈ శక్తులన్నీ నీ దివ్య స్వరూప సాక్షాత్కారాన్ని పొందటానికి ఆటంకాలు. కాబట్టి ఈ దివ్య సిద్ధులలో వేటిని నేను స్వీకరించను. పరిపూర్ణానందాన్ని ప్రసాదించే నీ దివ్య రూప సాక్షాత్కారాన్ని మాత్రమే కోరుకుంటాను. ఓ పవనపురాధీశ, నా సమస్త వ్యాధుల్ని నివారించి నన్ను రక్షించు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.